స్వాగతం, సుస్వాగతం AI Telugu VARTHA ఛానల్ కు. వార్త ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఎలా ఉండాలో మీకు తెలుసు. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న వార్త ఎవరిది అంటే బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యుల వారి జీవిత విశేషాలు, ఆశయాలు. రాయలసీమ అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం నివాసులగు పద్మశాలి పొడరాళ్ల రామక్క తిరువెంగలప్ప గారి ద్వితీయ పుత్రుడై పంతొమ్మిది వందల సంవత్సరమున జన్మించిరి. సంస్కార జీవులు గనుక తన ఎనిమిదవ ఏటనే తన పెదతండ్రి పుత్రుడైన పొడరాళ్ల రామస్వామి గారి ద్వారా పురాణ శ్రవణమును గావించిరి. పురాణ కథమున వేదాంతాంశముల పౌరాణికుడు విడుచుచుండుట గమనించి వాటిని నేర్వవలెనని తలంపు గలిగియుండెను. బాల్యముననే ప్రాథమిక విద్య పట్టభద్రులై అనంతపురం తాలూకా సిద్ధారాంపురం మజరా కొత్తపల్లి గ్రామములో విద్యాబోధక ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి భారత, భాగవత, రామాయణములకు అర్థముల చెప్పుచూ శ్రోతలను ఆనందింపజేసెడివారు. తాడిపత్రి తాలూకా పూతిరెడ్డిపల్లి వాస్తవ్యులైన వెంకటయ్య గరిచే గురుబోధను శ్రవణము చేసి గురూపదేశమును బోంది శ్రీమతి గంగిరెడ్డి పాపమ్మ గారి ఇంట వేదాంత గ్రంథముల వినిపించెడివారు. ఉపాధ్యాయ వృత్తిలో నుండియే గురువుల సేవించుచు బ్రహ్మ విద్యను సంపాదించుచుండెడివారు. బ్రహ్మశ్రీ యాదాటి నరహరి గురుదేవుల బోధామృతమును గ్రోలి శాస్త్రములకును నరహరి బోధనకు గల తారతమ్యమును గుర్తించి నరహరి గురు రహస్యార్థముల బ్రహ్మ విద్య రహస్యముల వారి కృపచే పూర్ణముగా గ్రహించిరి. గాని మనస్సు నిలువని కొరత మాత్రము మిగిలియుండెను. ఆ కొరత దైవ సన్నిభుడైన ఒక మహాత్మునిచే తీర్చుకొని ఇద్దరి నేకము చేసుకుని నరహరి స్వరాజ్య జగద్గురువుల గురుభక్తుడై విలసిల్లెను. శ్రీ నరహరి సద్గురు ముఖమున సంస్కృత, వేద, వేదాంత, వ్యాకరణ, భాష్య శాస్త్రముల కూలంకషముగా నభ్యసించిరి. శాస్త్ర పరిచయము, శాస్త్రమంత్ర రహస్యార్థములు మనస్సు నిలిచెడి గురుకీలుచే అనుభవ జ్ఞానమును పరిపూర్ణముగా పొంది తృప్తి నొందిరి. భగవద్గీత, బ్రహ్మసూత్రములగు ప్రస్థానత్రయములకు ఇంతవరకు వ్రాసిన భాష్య టీకా తాత్పర్యములు బాహ్యముగానే నడిచినవనియు రహస్యార్థముల వైపు త్రిప్పలేదనియు నొక అభిప్రాయము వారి హృదయములో ఉద్భవించినది. బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యుల వారి చరిత్రలో మొదటి భాగము పూర్తయినది. రెండవ భాగముతో మళ్లీ కలుసుకుందాం. ఈ వార్త కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తదుపరి భాగం కోరుకుంటున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.